పేరుకు మాత్రమే బ్రాహ్మణుడు దేవరాజు. ఏ ఒక్క ఆచారం పాటించేవాడు కాదు. డబ్బును దైవంగా భావించి అందరినీ మోసం చేసి చాలా సంపదలు పొందాడు. ఒకసారి శోభావతి అనే ఒక వేశ్యను చూసి ఆమె వెర్రిలో పడిపోయి అతని సంపదనంతా ఆమెకు ఖర్చు చేశాడు. యవ్వనవతి అనుకూలవతి అయిన తన భార్యని, వృద్ధులైన తల్లిదండ్రులను రాత్రికి రాత్రే హత్య చేసి తన సంపదనంతా శోభావతికి ఇచ్చాడు. ఆ సొమ్మంతా అయిపోగానే ఆమె దేవరాజును బయటకు గెంటేసింది. తర్వాత ప్రతిష్టానపురంలోని శివాలయంలో విశ్రాంతి తీసుకునేవాడు. ఆ ఆలయంలో జరిగే శివ పురాణాన్ని వినేవాడు. ఈ దేవరాజు ఆయుర్దాయం శివపురాణం ఒకేసారి అయిపోయాయి. వెంటనే యమదూతలు ఇతన్ని తీసుకెళ్లటానికి వచ్చారు. ఆ సమయంలోనే శివదూతలు వస్తే ఆశ్చర్యపోయారు యమదూతలు. దేవరాజు పాపాలన్నీ చెప్పి ఇంతటి పాపాత్ముడికి శివ సాన్నిధ్యం ఏంటని అడిగితే, ఎంత పాపాత్ముడైనా చివరి సమయంలో శివపురాణం విన్నాడు, అదే శివ సాన్నిధ్యం ప్రసాదిస్తుంది అని దేవరాజుని కైలాసం తీసుకెళ్లారు శివదూతలు. ఈ విషయం యమకింకరులు యమధర్మరాజుకి చెప్తే యమధర్మరాజు వారితో శివపురాణం చదివిన, విన్నా, తెలుసుకున్న వారికి శివ సాన్నిధ్యం లభిస్తుందని శివుడు వరమిచ్చాడని చెప్పాడు. ఈ కథ శివ మహాపురాణంలో మనకి వస్తుంది.